కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. KGFని మించిన gali janardhan Reddy నేర చరిత్ర. అసలు gali janardhan Reddy జీవితం ఎక్కడ నుంచి ఎక్కడ వరకు సాగింది, అలాగే ఆయన అసలు మైన్స్లోకి ఎప్పుడు వచ్చాడు, దాని వెనకాల ఎవరున్నారు, దాని ద్వారా ఎంతమంది బలయ్యారు, ఈయన ఎంత దోచుకున్నాడు అనే విషయాలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి తెలియజేస్తాను. దానికంటే ముందుగా gali janardhan Reddyకి ఏదైతే నిన్న 7 ఏళ్ల జైలు శిక్ష పడింది అని చెప్పి తీర్పు వచ్చిందో దానిపైన మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వివరాల్లోకి వెళ్ళినట్లయితే gali janardhan Reddy పక్కా ఆంధ్రవాసే. ఆంధ్రవాసి అంటే రాయలసీమకు సంబంధించిన ఉమ్మడి చిత్తూరు జిల్లాకి సంబంధించిన పౌరుడు. ఒక సర్వసాధారణమైన కుటుంబం. వాళ్ళ తండ్రి గారు కానిస్టేబుల్. ఆ కానిస్టేబుల్ కొడుకైనటువంటి ఈ gali janardhan Reddy తర్వాత ఇక్కడ నుంచి బళ్ళారి అక్కడికి వెళ్ళటం జరిగింది. సో వెళ్ళిన తర్వాత ఈయన ఏం చేశాడంటే మొదటగా ఒక చిన్న ఇన్సూరెన్స్ కంపెనీలో ఏజెంట్గా పనిచేశాడండి. ఆ తర్వాత ఒక చిట్ ఫండ్ కంపెనీని సొంతగా స్థాపించటం, దానిలో అక్రమాలు చేయటం, చివరికి ఆర్బీఐ దానిపైన చర్యలు తీసుకోవటం, ఇదంతా జరిగింది. ఇక అప్పుడు ఈ మైన్స్ దాంట్లోకి వచ్చాడు. సో ఈ మైన్స్ నేను మీకు సపరేట్గా తెలియజేస్తాను. ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే ఈ మైన్స్లోకి రావటం, దాని వెనకాల ఎవరున్నారు ఏంటి అని అంటే ఏదైతే ఆ ఉమ్మడి అనంతపురం జిల్లాలోని Obulapuram మైన్స్ కంపెనీ అది స్థాపించాడు. సో దీనికి ఎవరు సపోర్ట్ ఉంది అని అంటే స్వర్గీయ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు 2007వ సంవత్సరంలో ఆయనకి ఇచ్చారు. సో ఏదైతే కడప స్టీల్ ప్లాంట్ అనేది నేను పెట్టుకుంటున్నానని చెప్పేసి ఆయనకి ఇచ్చింది ఏంటి అంటే క్యాప్టివ్ మైనింగ్ అని చెప్పేసి ఒక జీవోని పాస్ చేశారు. ఈయనకి క్యాప్టివ్ మైనింగ్ ఇస్తున్నాము అని చెప్పేసి. సో ఈ క్యాప్టివ్ మైనింగ్ ఆయనకి అప్పుడు కేటాయించింది ఎన్ని వేల ఎకరాలు అంటే సుమారుగా 10,600 ఎకరం. అందులో ఎకరం వచ్చేసి 18,500 రూపాయలకి ఇచ్చారు. సో ఇది కాకుండా ఆయన మరలా నేను ఎయిర్పోర్ట్ నిర్మిస్తున్నాను అని అంటే ఆ ఎయిర్పోర్ట్కి అదనంగా ఇంకొక 4,000 ఎకరాలు అదే ధరకి వీళ్ళకి ఇచ్చారు. సో మొత్తం మీద 14,600 ఎకరాల భూమిని సదరు gali janardhan Reddyకి రాజశేఖర రెడ్డి గారు అప్పగించారు. అయితే ఇప్పుడు క్యాప్టివ్ మైనింగ్ అంటే ఏంటి? క్యాప్టివ్ మైనింగ్ అంటే సాధారణంగా ఎవరైనా సరే ఆ క్యాప్టివ్ మైనింగ్ అలాట్ అయినప్పుడు సొంతగా కంపెనీ పెట్టి అక్కడ మైనింగ్ చేసుకుని దాని ద్వారా ఆ ముడి సరుకును అక్కడే మెటీరియల్గా తయారు చేసి సొంత కంపెనీలో వస్తువులు తయారు చేయాలి. అది క్యాప్టివ్ మైనింగ్ అంటే. వీళ్ళు తెలివిగా ఏం చేశారు, ఈ క్యాప్టివ్ మైనింగ్లో క్యాప్టివ్ అనేది ప్రింట్ మిస్టేక్ పడిందనో లేకపోతే పొరపాటున పడిందనో ఆ క్యాప్టివ్ అనే పదాన్ని తొలగించేసేసి మైనింగ్ అనేది మాత్రమే పెట్టారు. పెట్టేసుకొని ఇక వీళ్ళ ఇష్టం ఎలాగంటే అలాగా. దీనికంటే ఇంకా ఘోరమైన పని ఏంటో చెప్పమంటారా? బార్డర్లను కూడా చెరిపివేయటం. ఆంధ్రప్రదేశ్కి కర్ణాటకకి ఉన్న సరిహద్దులను కూడా చెరిపివేశారు. అంటే ఈయన అక్రమ తవ్వకాలు అనేవి ఏ రకంగా వెళ్ళిపోయినా అర్థం చేసుకోండి. సో ఆ ప్రకారంగా తవ్వేసుకుంటూ వీళ్ళకి ఏదైతే సుమారుగా 68 ఎకరాలు 118 ఎకరాలు సబ్జెక్టు కరెక్షన్ అంత కేటాయిస్తే అంతకు మించి తవ్వేసుకుంటా పోయారు. సరిహద్దులు చెరిపివేయటం అంటే చూడండి, రాష్ట్ర సరిహద్దులను కూడా ఆయన అక్రమ మైనింగ్ కోసం ఆ విధంగా చెరిపేసుకున్నారు. దీనికంటే ఇంకా దారుణమైనది ఏంటి అంటే సుంకాలమ్మ దేవాలయం అని చెప్పేసి ఎంతోమంది భక్తులు పవిత్రంగా పూజించే ఆ దేవతకు సంబంధించిన గుడిని కూడా తవ్వించేశాడు అని అంటే ఇక చూడండి, దానికి అద్దు అదుపు ఏమీ లేదు. ఆ రకంగా దేవాలయాలు లేవు. అలాగే ఈ ట్రైబల్స్ ఉన్నారు కదా, గిరిజనులకు సంబంధించిన వాళ్ళు నివసించే స్థలంలో కూడా అక్కడ కూడా అప్పటికప్పుడు అర్ధరాత్రి ఖాళీ చేయించి ఆ విధంగానే అప్పట్లోనే ఫ్యాక్షనిజాన్ని తీసుకొచ్చాడు. పైగా ఈ ఫ్యాక్షనిజాన్ని ఇక్కడ నుంచి అంటే అనంతపూర్లోనో రాయలసీమలో ఉన్నటువంటి దాన్ని మరి బళ్ళారికి కూడా పరిచయం చేసిన వ్యక్తి ఇతనే. ఈ విధంగా ఈ యొక్క gali janardhan Reddy వ్యవహరించడం జరిగింది. ఇవే కాకుండా ఇంకా కొన్ని ఆసక్తికరమైన అంశాలు ఉన్నాయి. ఏంటి అంటే ఈయన ఈ తవ్విన ఈ ఐరన్ ఓర్ ఏదైతే ఉందో 3,000 రూపాయలు ఒక్కొక్క టన్నుకి ఉంటే ఆ 3,000 రూపాయలు అది ఆయన అమ్ముకోవటం, ఇక్కడ మనకు చెల్లించింది మాత్రం కేవలం 30 రూపాయలు మాత్రమే. సో దీనిని బట్టి ఎన్ని వేల కోట్లకు పడగలెత్తాడో అర్థం చేసుకోండి. చివరికి ఈయన పైన బళ్ళారిలోకి ఎంటర్ అవ్వటానికి కూడా నిషేధం అని చెప్పేసి అంటే ఆయన కూతురు పెళ్లి జరిపించడం కోసం బళ్ళారిలో తన ఇల్లు గ్రామం ఏ విధంగా ఉంటుందో అదే విధంగా బెంగళూరులో సెట్ వేయించుకొని మరి పెళ్లి చేశాడు అని అంటే ఆ పెళ్ళే ఇప్పుడు ఆయనకు తిప్పలు తెచ్చిందేమో. పైగా బంగారం కొన్ని వందల కేజీల బంగారం అనేది ఆయనకి స్టాక్ ఉండిపోయిందంట. అంటే సింహాసనాలు చేయించుకున్నాడంట, బెడ్డులు చేయించుకున్నాడంట, గ్లాసులు ప్లేట్లు అయ్యి అంటే సర్వసాధారణంగానే ఉంటాయి అన్నట్టుగా కమోడ్లతో సహా మొత్తం అన్నీ గోల్డ్తోనే చేయించుకున్నాడు. మరి ఇదేం పిచ్చో ఇదేం ఆనందం అర్థం కావట్లా. సో ఈ తరహాలో ఆయన చేయించుకున్నాడు. ఇది ఒక ఎత్తు. ఇవి కాకుండా ఈయన పైన ఏదైతే 2009లో రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం సిబిఐ కేసు నమోదు చేసింది, ఏది ఈ అక్రమ తవ్వకాలకు సంబంధించి. ఈ ఎప్పుడైతే కేసు నమోదయ్యిందో, నమోదైన తర్వాత ఈయన వాయిదాలకు కావచ్చు, బెయిల్ కోసం కావచ్చు, ఈ నేపథ్యంలో అనేక పర్యాయాలు వెళ్ళటం. అఫ్కోర్స్ ఈయన కూడా అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నట్లుగా సుమారుగా 3 సంవత్సరాల 4 నెలల పాటు జైలు జీవితం అనుభవించాడు. ఈయన బెయిల్ కోసం ఎంతమందిని బలి చేశాడో తెలుసా మీకు? ఏదైతే మాజీ ఐపీఎస్ అయినటువంటి జేడి లక్ష్మీనారాయణ గారు ఆయన పదవిలో ఉన్నప్పుడే ఈ సదరు gali janardhan Reddy ఒకానొక జడ్జికి బెయిల్ నిమిత్తం 10 కోట్ల రూపాయలు చెల్లిస్తుంటే రెడ్ హ్యాండెడ్గా జేడి లక్ష్మీనారాయణ గారు పట్టుకుంటే సదరు ఆ న్యాయమూర్తిని సస్పెండ్ చేశారట. అప్పుడు ఇది దొరికిపోయాడు కాబట్టి ఆయనకి ఈ విధంగా గూడు పుఠాని చేయడానికి అవకాశం లేకుండా పోయింది. ఒకవేళ అదే కనుక అప్పుడు జేడి లక్ష్మీనారాయణ గారు పట్టుకోకుండా ఉంటే ఏం జరిగి ఉండేది? ఇలాగే ఉండేది. ఎప్పుడో ఆయనకు బెయిల్ వచ్చేసి ఈ తరహాగా తిరుగుతూ ఉండేవాడు. ఇది కాకుండా పలుమార్లు చాలామంది న్యాయమూర్తులకు కూడా అనేక రకాలుగా ఆయన ప్రలోభాలకు గురి చేయాలి అనే ప్రయత్నాలు కూడా జరిగినాయి అన్నట్లుగా సమాచారం. ఇవి కాకుండా 4 షెల్ కంపెనీలు, ఈ 4 షెల్ కంపెనీలకి సాక్షి ద్వారా డబ్బు పంపించారు. ఇక్కడ లింక్ ఉందో చూడండి. మరలా తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి, అంటే ఏదైతే రాజశేఖర రెడ్డి గారు లబ్ధి చేకూర్చారో ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా పాలిటిక్స్లోకి లేకపోయినా ఇప్పుడు మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు బెంగళూరు అంటూ ఉంటే ఇప్పుడు ఈయన కూడా బెంగళూరు బెంగళూరు, ఈ రాయచూరు, బళ్ళారి ఈ ప్రాంతం అంతా కూడా ఈయన ఈ మైనింగ్ చేసుకోవడం, దోచుకోవడం, ఎక్కడ పడితే అక్కడ అక్రమంగా, ఇంత కాదు అంత కాదు ఆయన ఆపేవాడే లేడన్నట్లుగా ఈయనకు ఒక ప్రైవేట్ సైన్యం మరలా ఏది ఆ KGF cinema తరహాలో ఇష్టానురీతిగా ఎంతైనా సరే తవ్వేసుకుంటా వెళ్ళిపోవడం, ఈ విధంగా గనులను ఇష్టానురీతిగా చేసుకుంటూ వెళ్ళిపోయాడు. ఇదంతా ఒక ఎత్తు. ఇక్కడ ఇద్దరు జడ్జీలు వాళ్ళు కూడా బలైపోయారు అని చెప్పేసి అంటే ఎక్కడ అంటే కర్ణాటక కోర్టులో పట్టాభి రామారావు అనే ఒక ఆయన, ప్రభాకర్ రావు అనే ఒక ఆయన, వీళ్ళిద్దరు కూడా నాకు బెయిల్ కావాలి అని చెప్పేసి అక్కడ జడ్జిలకు ప్రలోభాలకు గురి చేసేసి వాళ్ళని ఇబ్బంది పెట్టడం, ఇట్లా ఎంతోమందిని జీవితాలని శాసించి లేకపోతే వాళ్ళని ఇబ్బందులు పెట్టి అనేక రకాలుగా అతలాకుతలాలు చేసిన వ్యక్తే ఈ యొక్క gali janardhan Reddy. ఈయన సోదరుడు, వీళ్ళిద్దరూ కలిసి ఏకఛత్రాధిపత్యంలాగా ఎక్కడికక్కడ ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం ఇక మనకు ఆంధ్రప్రదేశ్లో అండదండలు లేకుండా పోతాయి అనే ఉద్దేశంతో కావచ్చు, భయంతో కావచ్చు, లేకపోతే మనకు రాజకీయంగా ఆధిపత్యం కొనసాగించాలనుకోవడం కావచ్చు, ఇమ్మీడియట్గా కర్ణాటకలో ప్రభుత్వాన్ని కూలదొయ్యాలి, ఆయనకు అనుకూలమైన ప్రభుత్వాన్ని స్థాపించుకోవాలి అని చెప్పేసి అక్కడ కన్నువేయటం. సో ఈ తరహాగా రాజకీయాల్లో ఇప్పుడు ఎక్కువగా శాసిస్తున్నది ఎవరంటే వీళ్ళే. కర్మ సిద్ధాంతం అంటే ఎట్లా ఉంటుందో తెలుసా? ఇప్పుడు అదే ఏ జీవితంలో చేసిన తప్పులు అప్పుడే అనుభవించాలి అన్నట్టుగా ఇప్పుడు ఇదే పరిస్థితి. మామూలుగా ఏదో అంటారు కదా మనకి పెద్దలు, వచ్చే జన్మలో అది అలా పుడతావు ఇలా పుడతావు అని చెప్పేసి. ఇప్పుడు వచ్చే జన్మ లేదు, ఏమీ లేదు, వచ్చే సంవత్సరం దాకా కూడా వెయిట్ చేస్తారనే పరిస్థితి కూడా లేదు, ఇమీడియట్గా శిక్ష పడేటట్లుగానే ఉంది. సో ఇప్పుడు ఈ యొక్క gali janardhan Reddy ఏ రకంగా అసలు సుంకాలమ్మ దేవాలయాన్ని కూడా మరి పడగొట్టేసి ఈ రకంగా చేశాడు అంటే ఎంతోమంది భక్తుల మనోభావాలు దెబ్బతీసిన వాడవడా ఆ పాపం ఊరికినే పోతుందా? సో అసలు ఏం చేద్దామని ఇన్ని వేల కోట్లు సంపాదించి దోచేసి ప్రజలకి, అంటే ప్రజలకు సంబంధించిన సొమ్ముని, అంటే సహజ వనరులన్నీ కూడా అంటే ప్రభుత్వానికి సంబంధించిందే, ప్రజలకు సంబంధించిందే కదా. సో ఇదంతా కూడా రికవర్ చేయాల్సిందే, రికవర్ చేసి ప్రభుత్వానికి అప్పచెప్పాల్సిందే. ప్రభుత్వం రికవర్ చేసుకుంటే చాలు, ముందు ఆ అప్పులు చేయకుండా ప్రజలకు ఏదైనా సంక్షేమ పథకాల ద్వారానో ఎట్లాగో ఇచ్చుకుంటూ ఉంటారు. సో ఇదే తరహాలో ఏ రాజకీయ నాయకుడు చేసినా, అది మన ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారైనా, చంద్రబాబు నాయుడు గారైనా, పవన్ కళ్యాణ్ గారైనా ఎవరు చేసినా దానికి సంబంధించి ఇమీడియట్గా ఈ యొక్క సిబిఐ కూడా చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు సిబిఐ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఎందుకు అత్యంత సన్నిహితంగా ఉంటారు అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఆయన కేసుకు సంబంధించి ఎందుకు ముందుకెళ్ళవు? gali janardhan Reddy లాంటి వాడిని కూడా మరి సిబిఐ ఇమీడియట్గా ఆయనకు సంబంధించిన సాక్ష్యాధారాలన్నీ కోర్టులో ప్రవేశపెట్టి నిరూపించి ఎట్టకేలకు ఆయన జైలుకు పంపించారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం ఎవరు టచ్ చేయలేకపోతున్నారు అని చెప్పేసి కొంతమంది ఆనందపడేవాళ్ళు ఉన్నారు, బాధపడేవాళ్ళు ఉన్నారు, అనేక రకాలుగా మాట్లాడుకునేవారు ఉన్నారు. సో ఓవరాల్గా ఇక్కడ చెప్పుకోవాల్సి వస్తే ఒక పవర్ఫుల్ వ్యక్తి అయినటువంటి gali janardhan Reddy రాజకీయాల్లో కూడా ఎంటర్ అయ్యి చివరికి ఆయన ఏంటి, నేను ప్రజాసేవలో ఉన్నాను, నా ప్రజలు ఇబ్బంది పడిపోతారని చెప్పిన కోర్టు ససేమిరా కుదరదు కుదరదు అని చెప్పేసి ఆయన జైలుకి అయితే పంపించారు. మరి చూద్దాం ఇక ఈ కేసుకు సంబంధించిన వ్యవహారంలో వీళ్ళు ఎప్పుడైతే హైకోర్టుకు కూడా వెళ్ళాలనుకుంటున్నారు కదా, సిబిఐ కోర్టు ఇప్పుడు శిక్ష వేసింది, హైకోర్టుకు వెళ్ళిన తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా KGFని మించిన gali janardhan Reddy నేర చరిత్ర ఇప్పుడు మనం ఏదైతే చెప్పుకున్నామో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.